హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు బ్రెడ్ శాండ్విచ్ చేస్తున్నాను అనమాట. బ్రెడ్ శాండ్విచ్ అయితే బ్రెడ్లు అయితే ఒక 6 బ్రెడ్లు అయితే తీసుకున్నాను అనమాట. అంటే మనకు అవసరం ఉన్నంత వాడుకోవచ్చు. దానికి గాను నేను 3 ఆలుగడ్డలు అయితే ఇట్లా ఉడకబెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇది కొంచెం మెత్తగా మనము ఇట్లా మొత్తం మెత్తగా చేసుకోవాలన్నమాట. తర్వాత కొన్ని బఠానీ గింజలు అయితే 2 ముక్కలు చేసుకున్నాను అనమాట. బఠానీ గింజలు 2 ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నా. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. కొంచెం కొత్తిమీర, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా, 1 టీ స్పూన్ కారం, తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, ఒక నిమ్మకాయ, కొంచెం ఉల్లికాడలు అనమాట. ఉల్లికాడలు అయితే ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. బఠానీ కూడా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే మనకు ఆలు, కొత్తిమీర, ఉల్లిపాయ, ఈ ఉప్పు, కారం, మసాలాలు కూడా మిరియాల పొడి అయితే జస్ట్ కామన్ మనకు అందరికీ ఉంటుంది. ఈ ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మొన్న అది గ్రీన్ చట్నీ అయితే చేసేసుకున్నా కదా, కొత్తిమీర పుదీనా వేసి అయితే ఆ చట్నీ కూడా నేనైతే ఇక్కడ యూస్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే ఆలు అయితే మెత్తగా మొత్తం మెత్తగా మ్యాష్ చేసుకోవాలి మనమైతే. చూడండి, నేను ఆలు అయితే మ్యాషర్ తోటి అయితే మొత్తం మెత్తగా చేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన. ఆయిల్ అయితే వేడెక్కాలన్నమాట. చూడండి, ఆయిల్ అయితే కొంచెం వేడెక్కింది. నేనైతే ఇప్పుడైతే ఉల్లిపాయల ముక్కలు అయితే వేసేసుకున్నా. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం వేగిన తర్వాత మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాము. మిరియాల పొడి, చాట్ మసాలా, ఉప్పు, కారం, ఉల్లికాడలు అయితే వేసేసుకుందాము. కొంచెం ఇవి వేగిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఆలు ఉంది కదా, ఆలు మనం మెత్తగా స్మాష్ చేసుకున్నాం కదా, అదైతే వేసేసుకుందాము. ఈ ఆలులో మొత్తం మనం వేసుకున్న మసాలాలు అన్నీ మనం మంచిగా కలిసిపోవాలన్నమాట. చూడండి, అట్లాగే మనం బఠానీ, కొత్తిమీర అన్నీ వేసేసుకుందాం. ఇప్పుడైతే మొత్తం మంచిగా పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే మొత్తం కలిసిపోయేటట్టు అయితే నేను కలిపేసిన కదా. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. అయితే ఇప్పుడు మనం తీసుకున్న నిమ్మకాయ ముక్క ఏదైతే ఉందో మనకు పులుపు ఎంత అవసరమో అంత అయితే పిండేసుకుందాము. నేనైతే నిమ్మకాయ అయితే పిండేసిన. తర్వాత ఇది మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక ఇదైతే కొంచెం చల్లగా కావాలి. చూడండి, నేను నిమ్మకాయ పిండేసిన తర్వాత మంచిగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కిందికి పెట్టేసుకున్నాను అనమాట. ఇదైతే కొంచెం చల్లగా కావాలి.
చూడండి, ఆలు అయితే చల్లగా అయిపోయింది. చూడండి, కొంచెం లైట్గా వేడిగా అయితే ఉంది కానీ పర్వాలేదు దీనికైతే. మనం ఇప్పుడైతే బ్రెడ్లు అయితే తీసేసుకున్నాం కదా, ఇట్లా పెట్టేసుకొని కొంచెం ఆయిల్ రుద్దేసుకొని, ఆయిల్ లేదంటే నెయ్యి మీ ఇష్టం ఏదైనా రుద్దేసుకోండి. నేనైతే ఆయిల్ పెట్టేసుకుంటున్నా, నెయ్యి అయినా సరే మీ ఇష్టం. ఒకవేళ నెయ్యి బాగుంటుంది అంటే బాగుంటుంది నెయ్యి కూడా, ఒకవేళ నెయ్యితో తినాలి అనిపిస్తే మాత్రం నెయ్యి రుద్దేసుకోండి. ఇప్పుడు నేను గ్రీన్ చట్నీ ఉంది కదా, గ్రీన్ చట్నీ ఇట్లా రుద్దేసుకుంటున్నా. గ్రీన్ చట్నీ కూడా ఉంటే రుద్దేసుకోండి, లేకపోతే డైరెక్ట్ ఆలు కూడా పెట్టేసుకోవచ్చు. పలచగానే రుద్దుకోవాలి, మన ఇష్టం. ఒకవేళ కారం కొంచెం స్పైసీ అయినా పర్లేదు, కొత్తిమీర పుదీనా ఎక్కువ అయినా తింటాము అనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆలు కూడా మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మంచిగా నిండుగా పెట్టేసుకోవాలన్నమాట బ్రెడ్కి అయితే. పెట్టేసుకున్న తర్వాత మనం ఈ గ్రీన్ చట్నీ రుద్దేసుకున్న బ్రెడ్ ఉంది కదా, దీనిపైన ఇట్లా పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒకవేళ మనకు ఓవెన్ ఉంటే ఓవెన్లో కాల్చుకోవచ్చు, లేదంటే శాండ్విచ్ మేకర్ ఉన్నా శాండ్విచ్ మేకర్లో కాల్చుకోవచ్చు, లేదు అంటే మనం ప్యాన్లో కూడా కాల్చుకోవచ్చు అనమాట. చూడండి, ఇట్లా పెట్టేసుకున్న తర్వాత కొంచెం మళ్ళీ పైన ఆయిల్ రుద్దేసుకోవాలి. కొంచెం ప్రెస్ చేస్తే అంత గట్టిగా పట్టేసుకుంటుంది అనమాట. చూడండి, నేను అయితే ప్యాన్ పెట్టేసుకున్నా. మళ్ళీ దీనిపైన కూడా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. మనం వేసుకున్న స్టఫింగ్ అయితే చూడండి అంత లోపల కొంచెం నేను ప్రెస్ చేసినందుకు బయటికి వచ్చింది, ఏం పర్వాలేదు. కొంచెం మరీ ఎక్కువ అనిపిస్తే మాత్రం తీసేయండి. చూడండి, ఇట్లయితే మంచిగా చిన్నగా పెట్టేసి నిదానంగా కాల్చుకోవాలన్నమాట. చూడండి, నేను ఇట్లా పెట్టేసిన తర్వాత స్టవ్ అయితే చిన్నగానే పెట్టిన అనమాట. ఒక మూత పెట్టేసుకొని దీనిపైన కొంచెం ఏమన్నా వెయిట్ పెట్టుకోవాలి. వెయిట్ పెట్టుకుంటే మంచిగా కాలుతుంది అనమాట. చూడండి, నేనైతే ఇట్లా వెయిట్ అయితే పెట్టేసిన అనమాట. ఇప్పుడైతే నేను వెయిట్ పెట్టేసి కూడా ఒక 2 minutes అవుతుంది. ఒక్కసారి అయితే చెక్ చేసుకుందాము. చూడండి, ఒకసారి అయితే ఇది తిప్పేసుకుందాము. చూడండి, నేనైతే తిప్పేసుకున్నా. ఒక సైడ్ అయితే ఎంత మంచిగా కాలిందో చూడండి, పర్ఫెక్ట్గా కాలిందనమాట. అంటే మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకుంటే మాత్రం ఇట్లా పర్ఫెక్ట్గా కాలుతుందనమాట. మళ్ళీ ఇప్పుడైతే కొంచెం కిందికైతే కొంచెం ఆయిల్ అయితే వేద్దాము. ఎందుకంటే మనం పైన వేసినాము కానీ ఒకవేళ కొంచెం లోపలికి ఇంకిపోయినా కూడా మనకు కొంచెం మళ్ళీ మంచిగా కాలడానికి అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నా నేనైతే.
ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. నెయ్యి అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది, అది మీ ఇష్టం. నెయ్యి తినే వాళ్ళైతే వేసుకోవచ్చు. మొత్తం మీద అయితే స్టవ్ చిన్నగా పెట్టేసుకొని కాల్చుకుంటేనే ఇది బాగుంటుంది అనమాట. అంటే లోపల వరకు మంచిగా కాలుతుంది బ్రెడ్, ఎందుకంటే బ్రెడ్ మెత్తగా పచ్చిగా ఉంటుంది కదా, అందుకోసం అయితే మంచిగా కాలాలి. బ్రెడ్ కూడా లోపల మంచిగా స్టఫింగ్తో పాటు ఆ ఫ్లేవర్స్ అన్ని బ్రెడ్ పట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఇట్లా కాల్చుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి అయితే నేను వెయిట్ పెడుతున్నా, ఒకసారి అయితే మళ్ళీ చెక్ చేసుకుందాము. చూడండి చూడండి ఇటు సైడ్ కూడా మంచిగా కాలింది కదా. అంటే కొంచెం ఆయిల్ నేను మళ్ళీ కూడా వేసిన, అది మీ ఇష్టము. అంటే మనం కొంచెం ఆయిల్ మంచిగా వేసుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకవేళ వద్దు మనకి ఎక్కువ అనిపిస్తుంది ఆయిల్ అనుకుంటే మాత్రం మీరైతే తక్కువ వేసుకోండి. చూడండి ఇట్లా మంచిగా పర్ఫెక్ట్గా కాలింది కదా. ఇట్లా మనం పిల్లలకు చేసి పెడితే మాత్రం చాలా చాలా ఇష్టంగా తింటుంటారు అనమాట. ఎందుకంటే మనకు పిల్లలు బయటికి పోయినప్పుడు మనం ఇవన్నీ అడుగుతుంటారు కదా, శాండ్విచ్ అని, తర్వాత కర్రీ పఫ్ అని, ఇవన్నీ అడుగుతుంటారు. కాబట్టి మనం ఇంట్లో ఇట్లా చేసి పెడితే మాత్రం పిల్లలకు టేస్ట్ నచ్చుతుంది, మనం కూడా కొంచెం ఇంట్లో కూడా మనం స్నాక్స్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. చూడండి ఫైనల్గా అయితే ఇది కాలింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా నేను. చూడండి సేమ్ అదే ప్రాసెస్లో ఇంకొకటి అయితే చేసేసుకుందాము. చూడండి మళ్ళీ నేను సేమ్ ప్రాసెస్లో ఇంకొకటి అయితే పెట్టేసిన. ఇప్పుడు మళ్ళీ ఇట్లా పెట్టేసుకుందాము. దీనిపైన ఆయిల్ అయితే రుద్దేసుకుందాము. దీన్ని అయితే ప్యాన్లో పెట్టేసుకుందాము. సేమ్ స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకొని మళ్ళీ మనం ఇంతకుముందు ఎట్లా కాల్చుకున్నామో సేమ్ అలాగే కాల్చేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని వెయిట్ అయితే పెట్టేస్తున్నా. చూడండి ఇంకొకటి అయితే పెట్టేసిన కదా, ఇది కాలేలోపు నేనైతే ఇది కట్ చేసి మీకు చూపిస్తా. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, సౌండ్ కూడా వస్తుంది చూడండి. బ్రెడ్ అయితే మంచిగా క్రిస్పీగా కాలింటుంది, లోపల కూడా మంచిగా స్టఫింగ్ ఏమో సాఫ్ట్గా ఉంటుంది అనమాట.
చూడండి, లోపల మనం పెట్టుకున్న స్టఫింగ్ బఠానీ అన్నీ వేసుకున్నాం కదా, చాలా పైననేమో క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనకైతే మనం ఇలాంటివన్నీ ఇంట్లోనే తయారు చేసి ఇస్తే ఏమైందంటే పిల్లలకు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం రోజు ఒక వెరైటీ అంటే పిల్లలకు బయట కొనిపించకుండా మనం ఇంట్లోనే మేనేజ్ చేసుకోవడం కోసం అయితే ఇట్లా అంటే మనం బయట ఫుడ్ మంచిగా ఉండదు అని అనుకుంటూ ఉంటాం కాబట్టి ఇట్లా ఇంట్లో మన చేతితోటి మనం తయారు చేస్తే ఇంటి ఫుడ్ తిన్నట్టుంటుంది. ఎలాంటి కెమికల్స్ వాడకుండా, ఎలాంటి కలర్స్ వాడకుండా మంచి మంచి స్నాక్స్ అయితే మనం అయితే పిల్లలకి ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. చూడండి, ఒకవేళ రెగ్యులర్గా మనకు టైం లేకపోయినా కనీసం వీక్లీ వన్స్ అయితే మనం ఇంట్లో ప్రిఫర్ చేసి ఇట్లాంటి ఫుడ్ చేసి పెడితే మాత్రం పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. నేనైతే ఇదైతే ఫైనల్గా కట్ చేసి చూపించిన కదా, ఇంకొకటి అయితే చూద్దాం ఒకసారి కాలిందా లేదా చెక్ చేసుకుందాము. చూడండి, నేను ఇటు సైడ్ కూడా మనం కొంచెం ఆయిల్ అయితే రుద్దేసుకొని తిప్పేసుకుందాము. కొంచెం లేట్ అయింది, ఇదైతే మాడింది, మొత్తం అయితే మాడలేదు, కొంచెం అన్నమాట. చూద్దాం, ఇదైతే ఇంకొక సైడ్ అయితే కాల్ చేసుకుందాము. నేను ఇది కట్ చేసి మీకు చూపించే లోపు అయితే ఇదైతే మాడింది అనమాట. కొంచెము మాడిందంటే మొత్తం టోటల్గా అయితే మాడిపోలేదు, కొంచెం నల్లగా అయిపోయింది. ఏమంటారు బయట అయితే హోటల్లో అయితే రోస్ట్ అయింది అని చెప్తారనమాట వాళ్ళైతే, కానీ కొంచెం అయితే మాడింది. మళ్ళీ ఇటు సైడ్ కూడా కొంచెం మనం వెయిట్ పెట్టేసుకుందాము, మూత పెట్టేసుకొని వెయిట్ పెట్టేసుకుందాము. ఒక్కసారి అయితే మళ్ళీ ఇది చెక్ చేసుకుందాము. చూడండి, ఇటు సైడ్ అయితే పర్ఫెక్ట్గా కాలిందనమాట. ఇప్పుడైతే తీసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను నేనైతే. నేను స్టఫింగ్ కొంచెం ఎక్కువ పెట్టినా కాబట్టి బయటకు అయితే వచ్చిందనమాట. ఒకవేళ కొంచెం తక్కువ పెట్టుకుంటే సరిపోతుంది, కాకపోతే కొంచెం బాగుంటుంది టేస్ట్ అనే ఉద్దేశంలో స్టఫింగ్ అయితే నేను కొంచెం ఎక్కువ పెట్టిన. చూడండి, ఇది కూడా కట్ చేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే ఇది కూడా సూపర్గా కాలిపోయింది కదా, మంచిగా కాలింది కదా. కొంచెం ఒక సైడ్ అయితే కొంచెం రోస్ట్ అయితే అయ్యింది. ఫైనల్గా అయితే టోటల్గా మనకైతే బ్రెడ్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇదైతే. ఒక మంచిగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చూపిస్తాను మీకు. చూడండి, ఫైనల్గా అయితే బ్రెడ్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. పిల్లలు ఏంటంటే పెద్దలు కూడా చాలా చాలా ఇష్టంగా అయితే తింటారనమాట.
మనం శాండ్విచ్ కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే మాత్రం ఇట్లా పిల్లలు ఇష్టంగా తింటారు, మనం ఇష్టంగా తింటాం, చాలా చాలా సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందన్నమాట. మనం చేసుకున్నాం కదా, ఇంట్లో చేసుకున్నాం అనే తృప్తి అయితే మనకు ఉంటుందన్నమాట. నేను విత్ గ్రీన్ చట్నీ పెట్టేసుకున్నా కదా, ఒకవేళ ఇష్టం ఉంటే పెట్టేసుకోవచ్చు, లేకపోతే సింపుల్గా ఇలా తిన్నా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe.